అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పిందనమాట. వీరికి ఐదు వస్తువులు అయితే ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారండి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక శుభవార్త అయితే చెప్పిందన్నమాట. వారికి కూడా ఏంటంటే తొమ్మిది వస్తువులు అయితే ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారు. అయితే దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ఏ అప్డేట్ వచ్చినా మీకైతే ముందుగా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున చూసుకుంటే ఇక్కడ ఐదు వస్తువులు అయితే ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారండి. ఎందుకంటే మనకి మీరు అందరికీ తెలిసినట్టుగానే ఈ యొక్క వర్షాల కారణంగా చాలామంది అయితే నష్టపోయారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే విజయవాడలో తీవ్ర వర్షాలు రావడం కారణంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ వస్తువులు అనేవి అయితే పంపిణీ చేయబోతున్నారండి. అందులో మొదటిని చూసుకుంటే మనకి ఇక్కడ ఇరవై ఐదు కేజీలు బియ్యం, చక్కెర, నూనె, రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళదుంపలు ఇవ్వాలని నిర్ణయించిందనమాట. ఈ లెక్కను చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ అందేలాగే అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కాబట్టి ఈ యొక్క వర్షాల కారణంగా చాలామంది ఇల్లు లేక చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. సో ఖచ్చితంగా వారిని ఆదుకోవాలంటే సో ఇవన్నీ కూడా ఇచ్చే వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజలకి అయితే మరొక శుభవార్త చెప్పింది. ఇది ఒక భారీ శుభవార్త అని చెప్పాలి. సో ప్రతి కుటుంబానికి కూడా తొమ్మిది వస్తువులు అయితే పంపిణీ చేయనున్నారండి. అందులో మొదటిని చూసుకుంటే గోధుమలు, పిండి, ధాన్యాలు, సోయాబీన్స్, ఉప్పు, చక్కెర, నూనె, మసాలా దినుసులు, చిరుధాన్యాలు వంటివి అయితే సరఫరా చేయనున్నారండి. సో ఖచ్చితంగా ఏంటంటే ప్రతి కుటుంబానికి కూడా ఈ వస్తువులన్నీ కూడా అందేలాగా రెండు ప్రభుత్వాలు అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా భావించింది. చాలామంది ఏంటంటే ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో ఖచ్చితంగా వారికి ఆదుకోవాలంటే ఎందుకంటే వర్షం కారణంగా సో ఆ యొక్క ఇంట్లో ఇళ్లలో నీరు రావడం వల్ల ప్రతిదీ కూడా ఏదైతే ఆ యొక్క నీటిలో అయితే కలిసిపోయింది. సో ఖచ్చితంగా వారికైతే తిండి కానీ ఏది ఉండదు. సో రా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీద ఆలోచించి ఈ విధంగా మేలు చేకూరేలాగైతే భావిస్తుంది. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. జై.